ఇవాళ భారతదేశ పరిస్థితి ఏంటంటే ప్రపంచంలో అందరూ అసూయతో చూస్తున్నారు భారతదేశం వైపు. భారతదేశాన్ని ఎప్పుడు మెత్తగా బెల్లంలాగా కొట్టేద్దామని చైనా చూస్తుంది, టెర్రరిస్టులు పంపిస్తుంది పాకిస్తాన్ ఇండియాలోకి. సో మనకి చుట్టూ శత్రువులు ఏర్పడ్డారు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయినటువంటి శత్రువు ఎవరు? బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా. చాలా పవర్ఫుల్ కంట్రీ చైనా. కాబట్టి రేపు మీ అందరి మీద ఉన్న బాధ్యత, మేము రిటైర్ అయిపోయాం, మీ అందరి మీద ఉన్న బాధ్యత ఈ దేశాన్ని రక్షణ రంగం కానీ శాస్త్రంలో కానీ ఈ దేంట్లో అయినా కూడా అభివృద్ధిలోకి తీసుకెళ్ళి చాలా బలమైన దేశంగా మార్చాలంటే మీకు భగవంతుడిచ్చిన మీ మేధస్సు, మీ మెదడు దాన్ని ఉపయోగించాలని ఒక 5% ఉపయోగించిన 10% ఉపయోగించాలంటే ప్రపంచంలో శ్రీరామన్ కృష్ణన్ అయిపోతారు మీరు కూడా. 5% ఉపయోగించిన దేశానికి గొప్ప ఉపయోగం జరుగుతుంది. దాన్ని మీరు ఆ దిశలో వెళ్ళండి దయచేసి. మరి స్కాలర్షిప్లు వీళ్ళంతా కష్టపడి ఇస్తుంది కూడా ఎందుకంటే మీరు ఆ దిశలో దేశానికి పనికి వస్తారని. అందుకని మీకు సహాయం చేద్దాం, కానీ మీకు మేం చేసేది సహాయం, దేశానికి మీరు ఉపయోగపడతారని ఆశ, దేశానికి ఉపయోగపడతారని ఆశ మా ఆశ. లేకపోతే నేను కష్టపడి సంపాదించిన సొమ్ము మీకెందుకు తెచ్చియాలి? ఎందుకు ఇవ్వాలి? నేను కష్టపడి సంపాదించిన మీకు ఇవ్వాలి. మీకు ఇచ్చే ఒక్క శాలువ కోసం మీకు ఇవ్వాలా? ఏమంటే మీరు ఇచ్చింది నాకు ఒక శాలువ ఇచ్చేది. నేను ఎంతో కష్టపడి అర్థం పగలు పని చేస్తుంటే 78 ఏళ్ళ వయసులో ఎందుకు ఇస్తున్నాను తెచ్చి? మీరు దేశానికి ఉపయోగపడాలి. దేశానికి మీలో ఎవరన్నా ఉపయోగపడకపోతే దేశ ద్రోహుల కిందకు వస్తారు అని గట్టిగా నేను పొగడటానికి మీరంతా మూయిదని చెప్పి చెప్పడానికి నేను రాలా ఇక్కడ. I'm going to give you a warning. ఈ దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేవాడు మాత్రమే దేశభక్తుడు. అది భగత్ సింగ్ కావచ్చు ఆ రోజు, ఇవాళ మీరు కావచ్చు. ఆ దిశలోనే మీకు చదువులు, ఈ స్కాలర్షిప్లు ప్రభుత్వం ఇవ్వనా, ప్రైవేట్ వాళ్ళు ఇవ్వని, జగదీష్ బాబు గారు ఇవ్వని, ఎవరైనా ఇవ్వని, మా అందరి ఆశ అది. అంతేకాని మాకేదో పేరు వస్తుంది అంటే పేరు ఏమంటే జగదీష్ బాబు గారికి మీ పేరు కావాలా? అవసరం లేదు, అవసరం లేదు మాకు. మీరు దేశానికి ఉపయోగపడాలన్నదే మా కోరిక. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎవరైతే దేశానికి ఉపయోగపడని పనులు చేస్తారో, ఇంకా దానికి చాలామంది చెత్త అంతా ఉన్నారు, గంజాయి అమ్ముకునేవాళ్ళు, మెడలో గొలుసు లాక్కెళ్ళేవాళ్ళు, పాలిటీషియన్స్ అయ్యి డబ్బులు కాజేసేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు, అదంతా చెత్త. అదంతా చెత్త. ఇక్కడ చెత్త లేదు.
దేశాన్ని గొప్ప దేశంగా మార్చేటటువంటి యూత్ ఇక్కడ ఉంది. కాబట్టి ఈ మాటలు చెప్తున్నాను నేను. ఎవరైనా మీలో దానికి ఎగ్నెస్ట్గా చేశారంటే మేము దేశద్రోహిగా పరిగణిస్తామని డిక్లేర్ చేస్తూ ఈ అవకాశం ఆన్సర్ చేసినందుకు చక్కగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటనేది కంప్యూటర్ కూడా మనలాగా ఆలోచిస్తుంది. అరే ఇక్కడ ఆన్సర్ రాలేదే, ఆహా ఇటు వెళ్దామా, ఈ రూట్లో వెళ్తే వస్తుందేమో, ఈ రూట్లో వెళ్దాం, 5-6 రూట్లు పెడుతుంది ఇక్కడ కంప్యూటర్కి. 5-6, ఈ మైండ్లో 10 ఉండొచ్చు, కంప్యూటర్కి 5-6 రూట్లు ఇస్తారు. అది సొంతంగా ఆలోచిస్తే ఇక్కడ ఆగిపోదు, ఆలోచిస్తే అని బయలుదేరుతుంది, వెళ్ళి ఆన్సర్ వస్తుంది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సొంతంగా ఆలోచించేటటువంటి ప్రోగ్రామింగ్ నువ్వు ఇవ్వాల్సిందే. ప్రోగ్రామింగ్ లేకుండా ఇవ్వ అని చెప్తున్నావు తప్పు. మీ లెక్చరర్కి చెప్పు. ఉండవు ఇప్పుడు పట్టుకునే ధైర్యంగా వచ్చినందుకు 500 ఏమో
మైక్ ఇవ్వండి.
వచ్చినందుకు, ఇంకొక 500 ఏమో చక్కటి డాన్స్ ప్రదర్శించినందుకు 1000 రూపాయలు బహుమతిగా ఇవ్వబడుతుంది. అబ్బాయి ఫోటో కావాలి మాకు. మేము వచ్చిందే పేరు కోసం ఇక్కడ.
సార్ ఇటు.
సో మీ అందరూ కూడా ఏం చేసినా, ఒక మాట మాట్లాడినా, ఒక అడుగు ముందుకేసినా, ఇంకో సంవత్సరం చదివినా, ఏం చేసినా కూడా ఈ దేశానికి ఉపయోగపడేటట్లు ఉంటేనే ఈ దేశ పౌరులు దేశభక్తుల కిందకు వస్తారు. అదర్వైజ్ దేశానికి వ్యతిరేకులు అవుతారు. ఏ పనైనా చేయండి, ఏ ఆలోచన చేయండి, ఒక మాట అయినా మాట్లాడండి, ఏదైనా దేశానికి ఉపయోగపడితేనే, భారతదేశానికి ఉపయోగపడితేనే ఇది అవుతుంది. ఒకటి చివరగా 2 నిమిషాలు స్టూడెంట్స్ నిలబడండి. అందరూ స్టూడెంట్స్ మాత్రమే, అందరూ నిలబడాలి. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. ఒక్కళ్ళు కూడా కళ్ళు తెరిచారో స్టేజ్ మీద పిలిచి ఉపన్యాసం చెప్పమంట, గిలగిలా కొట్టుకుంటారు. కళ్ళు మూసుకోండి. కలుసుకొని ఇప్పటి వరకు మీరు ఏం అవ్వాలి అనుకున్నారో లేదో నాకే తెలియదు, కానీ మీరు ఏం కాదలుచుకున్నారు? దేంట్లో నెంబర్ 1 కాదలుచుకున్నారు? ఐపీఎస్ అవుతారా, ఐఏఎస్ అవుతారా, సైంటిస్ట్ అవుతారా, లేకపోతే జగదీష్ బాబు గారు లాగా పెద్ద ఇండస్ట్రీ, ఫార్మా ఇండస్ట్రీ పెడతారా? అది ఏదైనా కావచ్చు. మీరు అనుకోండి. ఇప్పుడు నేను సాయంత్రం మా అమ్మని అడిగి చెప్తానండి అనుకుంటానండి, రేపొద్దున మా నాన్న అడిగి అనుకుంటాను. Nothing doing. ఇప్పుడు ఈ క్షణం మీకు ఒక అర నిమిషం టైం ఇస్తున్నాను. ఈ అర నిమిషంలో మీ నిర్ణయం మీరు తీసుకోండి. మీరేం కాబోతున్నారు నిర్ణయం తీసేసుకోండి. మళ్ళీ మీ నిర్ణయాన్ని ఎవరికి చెప్పొద్దు. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అక్కడ కళ్ళు తెరుస్తుంది ఎలాగా. ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, నేను బాంబర్స్ నడిపి పాకిస్తాన్ టెర్రరిస్ట్ మీద బాంబులు వేస్తానని. అంటే అప్పుడు ఆ అమ్మాయి పొద్దున్న లేచి పోయిన వెంటనే పక్క అమ్మాయికి చెప్పుద్ది, ఆహాహా నవ్వుతారు అంతా, ఎలా తెగతాను చేస్తారు, బాంబర్స్ నడుపుద్దంటే ఈమె. అందుకని ఎవరు చెప్పగాకండి, మీరు చేయగలరు, అది కూడా చేయగలరు. అందుకని మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఈ అర నిమిషంలో ఎవరికి చెప్పొద్దు, అది సాధించి చూపించండి జీవితంలో. రైట్ now it starts time. నిర్ణయం తీసుకోండి. నేను కళ్ళు తెరవమన్నప్పుడు తెరవండి. మీ నిర్ణయం మీరు తీసుకున్నారు నాకు తెలుసు. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇది ఆ నిర్ణయం ప్రకారం ఏదైతే మీరు సాధించదలుచుకున్నారు జీవితంలో ఆ దిశలోనే మీరు పనిచేయండి. మా అందరి ప్రోత్సాహం మీకు ఉంటుంది, సమాజం ప్రోత్సాహం ఉంటుంది, దేశం ప్రోత్సాహం ఉంటుందని చెప్తూ మీరు కళ్ళు తెరిచి కూర్చోండి. మీరు అనుకున్నది ఏది ఎవరికీ చెప్పొద్దు, మీ తల్లిదండ్రులు కూడా చెప్పొద్దు. చేయండి, చేసి చూపించండి, చెప్పడాలు కాదు. ఇప్పుడు భరత్ మాతను గుర్తెచ్చుకున్నాం. పెద్దగా చెప్పబోయారు, తాట తీసేస్తా. భరత్ మాతాకి ఎక్కడా కాశ్మీర్లో వినపడాలి టెర్రరిస్టులకి. భరత్ మాతాకి జై హింద్.